Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ మంత్రి అంబటి రాంబాబుకి న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది ప్రజాస్వామ్యయుతంగా. మాజీ మాజీ మంత్రిగా ఉండి ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలకి తర్వాత క్షమాపణలు చెప్తున్నాను అనేటువంటి నెపంతో చెప్పకుండా, నేను క్షమాపణ చెప్పను, నేను ఎందుకు వెనక్కి తీసుకోవాలి, నా అంతరాత్మ మాత్రం చెప్పింది ఏంటంటే అని ఉండాలి అని ఉండకుండా ఉండాల్సిందేమో, ఆవేశపడకుండా ఉండాల్సిందేమో అని నా అంతరాత్మ నాకు చెప్తోంది తప్పితే ఇంకోటి ఏం లేదు. గతంలో కూడా ఒకసారి ఇలాగే అని నేను తీసుకున్నాను కానీ అప్పుడు చెప్పింది వేరు ఇప్పుడు వేరు అన్నట్టుగా ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. సరే, కేసు నమోదైంది, నేలపాడు పోలీసులో కేసు పెట్టారు, కేసు పెట్టి తీసుకెళ్లారు, తీసుకెళ్ళి కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరిచినటువంటి క్రమంలో ఆయనకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. మొత్తం ఆయన మీద చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే మొత్తం ముప్పై ఆరు ఇరవై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి పోలీసులు చెప్పడం కూడా జరిగింది కోర్టులో. ఈ చెప్పడంతో పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. న్యాయాధికారి ఆదేశాలతో అంబటి రాంబాబును పోలీసులు రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. అయితే ఇక్కడ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఎందుకు టైటిల్లో పద్నాలుగు రోజుల రిమాండ్, ఇది ప్రజాస్వామ్యం అంటే అని పెట్టాను, ఎందుకంటే కోర్టు వ్యాఖ్యలతోటే పెట్టాల్సి వచ్చింది. కోర్టు చేసిన వ్యాఖ్యలు చూస్తే ముఖ్యంగా అంబటి రాంబాబు గారి భార్య పిటిషన్ వేశారు. పిటిషన్ వేసి అయ్యా ఇలా చేశారు ఇది అని చెప్పని చెప్పారు. చెప్పిన దానికి కోర్టు అన్నటువంటి ఒకే ఒక మాట, శాంతి భద్రతలు మాత్రమే కాదు సామాజిక సామరస్యం కాపాడడం కూడా పోలీసుల విధి అని చేసినటువంటి వ్యాఖ్య. ఇది ప్రజాస్వామ్యానికి అద్దం పట్టేటువంటి వ్యాఖ్య. ఊరికే దాడి చేసేయడం, లేదంటే తీసుకెళ్ళి కొట్టుకుంటూ వెళ్ళిపోవడం, కేసు పెట్టి లోపల పడేసేయడం, ఊరికే ఏ సాక్ష్యాలు లేకుండా, ఇది కాదు. ఇది అసలైనటువంటి ప్రజాస్వామ్యం. అలాగే కుటుంబానికి భద్రత కల్పించాలి అని చెప్పి వారి భార్య పిటిషన్ వేస్తే పోలీసులు చాలా స్పష్టంగా చెప్పారు, సార్ వాళ్ళ ఫ్యామిలీకి మేము భద్రత కల్పిస్తున్నాము, మేము అక్కడ పోలీసులు మోహరించాము, ఇన్ఫ్యాక్ట్ దాడి జరుగుతున్న క్రమంలో కూడా వజ్ర వాహనాన్ని తీసుకెళ్ళి ఆయనకి ఎటువంటి హాని జరగకుండా వాళ్ళ అవుట్రేజ్ అలా ఉంది, ఎందుకంటే ఈయన చేసిన వ్యాఖ్యల సారాంశాన్ని తీసుకుంటే చాలా అంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్ ఉంది ఆ రోజు, మేము కంట్రోల్ చేయడానికి ఎంత ప్రయత్నించినా కూడా దాడి జరిగే అవకాశం ఉందన్న దాంతో మా ప్రాణాలకు తెగించి మేము వారిని కాపాడుకుని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబ సభ్యులకి మేము రక్షణగా అక్కడ రెండు పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఎవరిని రానివ్వకుండా అని చాలా స్పష్టంగా చెప్పడంతో ఏకీభవించినటువంటి న్యాయాధికారి ఆ పిటిషన్ని తొలగించారు, పిటిషన్ రద్దు చేశారు. అది కేసు ముగింపు అయిపోయింది అక్కడికి. సో ఇక్కడ చెప్పినటువంటిది కేవలం నేరాలని అదుపు చేయడం మాత్రమే కాదు, శాంతి భద్రతల్ని పర్యవేక్షించడము, అట్ the same time సమాజంలో వివిధ వర్గాల మధ్య శాంతిని సామరస్యాన్ని పెంపొందించాల్సిన గురుతర బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. అంతే తప్ప ఊరికే ఏం వదిలేలా. సో దీని మీద ఏం మాట్లాడాలి, ఇంకా కొత్తగా మాట్లాడడానికి ఏమీ లేదంటే మార్పు అనేది ఇలా ఉంటుంది అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. సో అంబటి రాంబాబుకి పద్నాలుగు రోజుల రిమాండ్ సర్వసాధారణం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి, అందులోనూ కేవలం ఒక వ్యక్తికి సంబంధించి కాదు, ముఖ్యమంత్రి మీద చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి మీద చేసినటువంటి వ్యాఖ్యలకి అట్ the same time రెచ్చగొట్టే విధంగా మాట్లాడినటువంటి దానికి, సమాజంలో సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడినటువంటి దానికి ఆ రిమాండ్ అనేది పడింది. రేపు ట్రయల్కి వెళ్ళిన తర్వాత శిక్ష కూడా పడేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.